చాలామంది నాశనం అయ్యేది సెక్స్ వల్ల, సెక్స్ చేయడం వల్ల కాదు, సెక్స్ గురించి, సెక్స్ చేయడం గురించి ఆలోచించే కామ వాంఛలోని ఉద్రేకం వల్ల. ఇది నా మాట కాదు, jk మాట. ఇంకా ఆయన ఏమంటున్నారంటే, సుఖ సంతోషాల పుట్టుకకు ఆలోచనే ప్రధాన కారణం అంటున్నాడు. ఆలోచన అనేది సుఖానికి మంచి ప్రోటీన్ లాంటి ఫుడ్ ఇచ్చి పెంచి పోషిస్తుంది. సెక్స్కి ముందు, సెక్స్కి తర్వాత ఇంకా ఇంకా కావాలి అనే మీ లస్ట్ కేవలం ఆలోచనే. సింపుల్గా చెప్పాలంటే ఇమాజినేషన్. కానీ ఇమాజినేషన్లో అనుకున్నదంతా దాన్ని సెక్స్లో ఇంప్లిమెంట్ చేయలేం. అదే మన బాధకి కారణం. ఎందుకంటే సెక్స్ అనేది కొంత నాలెడ్జ్తో, రెండు శరీరాలతో, కొంత ఎనర్జీతో, ఇద్దరి ప్రేమ ఒక్కటవటంతో కూడుకున్న పని. బట్ ఇమాజినేషన్ సెక్స్ అనేది అంతులేనిది. శరీర ధర్మ ప్రకారం దాన్ని మనం చేరుకోలేం. కొంతవరకు మాత్రమే మనకి పాసిబుల్ అవుతుంది. దీన్ని మీకు ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఖలీల్ జిబ్రాన్ చెప్పిన ఒక స్టోరీ గురించి ఇక్కడ మాట్లాడాలి. ఒక నక్క ఉదయాన్నే దాన్ని నీడను చూసి ఇవాళ నా భోజనానికి ఒక వంటె కావాలి అనుకుంది. దాంతో మార్నింగ్ మొత్తం వంటె కోసం వెతుకుతూ తిరిగింది. అలా తిరుగుతూ తిరుగుతూ ఆఫ్టర్నూన్ అయింది. కానీ వంటె దొరకలేదు. సో ఆఫ్టర్నూన్ మళ్ళీ తన నీడను చూసుకుంది. ఈసారి ఒక చుంచు దొరికితే చాలు అనుకుంది. అంతే స్టోరీ ఇక. సో ఈ కథ అన్నిటికీ వర్తిస్తుంది, మరీ ముఖ్యంగా ఆలోచనకి, దురాశకి, మనం ఇప్పుడు చెప్పుకునే టాపిక్కి. సో ఆ నక్క తినడానికి ఒక ఎలుక సరిపోతుంది. కానీ దాని నీడను చూసి ఆలోచనలోని ఉద్రేకంతో ఒంటె కోసం వెతికి వెతికి చివరికి చుంచుతో సరిపెట్టుకుంది. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఆ నక్కకి ఒక చుంచు దొరికినా అది జీవితాంతం ఒంటె గురించి ఆలోచిస్తుంది. సేమ్ సెక్స్లో కూడా ఇంతే. మన బాడీకి ఎంత కావాలో అంత సెక్స్ మనకు దొరుకుతుంది. కానీ దొరికిన సెక్స్ని అర్థం చేసుకొని అనుభవించకుండా ఆ నక్క మాదిరి ఒంటెను కోరుకుంటూ చివరికి ఏదో ఒక రోజు కామ వాంఛలోని ఉద్రేకంతోనే చేస్తాం. అసలు మనం సెక్స్కి ఇంత వ్యసనపరులు అవడానికి కారణం ఏంటి? మన జీవితాల్లో సెక్స్ అనేది extreme and major role play చేస్తుంది. మనకున్న ప్రగాఢమైన ప్రత్యక్షమైన అనుభవం బహుశా ఇదొక్కటే అవడం వల్లనేమో అటు మేధాపరంగా చూసినా ఎమోషన్స్ పరంగా చూసినా కూడా మనం ఎప్పుడూ కట్టుబాట్లకు లొంగిపోయి ఇమిటేట్ చేస్తూ ఫాలో అవుతూ ఒక రకమైన విధేయతతో ఉంటాం. దాంతో మన రిలేషన్షిప్లన్నింటిలో కూడా బాధ, విరోధం ఉంటుంది. కానీ ఒక్క సెక్స్లో తప్ప. ఈ సెక్స్ మాత్రం పూర్తి డిఫరెంట్గా, పూర్తి హ్యాపీగా ఉండటం వల్ల అది మనకు వ్యసనమైపోయింది. సో అందువల్ల మనం దానికి బానిసలమైపోయాం. ఆ బానిసత్వం సెక్స్కి కాదు, ఇంకా ఇంకా సెక్స్లోని సుఖాన్ని పొందాలనే బలమైన కోరికకి.
పైగా మనిషి చుట్టూ కంచెలే. ఆ కంచె మనిషిని కట్టిపడేసి ఉంచుతున్నాయి. అటు మేధాపరంగా, కుటుంబపరంగా, మతపరంగా, సామాజిక నీతిపరంగా చూసిన అన్ని విధాలా కట్టుబాట్లతో అతని రెక్కలు విరిచేసింది. బట్ చివరికి అతనికి మిగిలింది ఒక్క సెక్స్ మాత్రమే. కేవలం ఇందులో మాత్రమే స్వేచ్ఛ, స్వాతంత్ర్యం, తీవ్రత దక్కుతుంది. అందుకే దీనికి మనం ఎక్కడ లేని ఇంపార్టెన్స్ ఇస్తున్నాం. కానీ అతి ఇంపార్టెన్స్ ఇవ్వడం వల్ల దీన్ని అర్థం చేసుకొని అనుభవించడానికి బదులు కేవలం అనుభవించాలి అనే కోరికలోని ఆశతోనే ఎదురు చూస్తాం. దాంతో సెక్స్ ఒక రోగంలా తయారవుతుంది. సో సొసైటీలో ఉన్న అన్నింటిలో మనకి పూర్తి స్వేచ్ఛ ఉంటే బహుశా సెక్స్ ఇంత తీరని దాహం అయ్యేది కాదు. ఏ విషయానికైతే స్వేచ్ఛ, స్వాతంత్ర్యం ఉండకుండా అణిచివేత ఉంటుందో మొదటిగా అది విషం అవుతుంది. ఆ విషాన్ని ఎంత తాగినా సరిపోదు, చివరికి చచ్చేంత వరకు.